ప్రాముఖ్యమైనటువంటి రెండు విషయాలు, ప్రతి క్రైస్తవునికి కావాల్సినటువంటి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. మొదటిది మొదటిది రెండవది రెండవది మొదటిది ప్రార్థన, రెండవది కూడా రెండవది వాక్యం, రెండవది వాక్యమై ఉంటుంది. హల్లెలూయా. ప్రతి క్రైస్తవుని యొక్క జీవితములో కూడా ఈ రెండు లేవు అంటే గన, లేదా ఒకటుండి ఒకటి లేకపోయినప్పటికీ కూడా వాడు క్రైస్తవుడు కానే, వానికి భక్తి లేనే, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం లేనే. ఈ రెండు కలిసి ఉంటేనే, ఈ రెండు కలిసి ఉంటేనే, ఈ రెండు కళ్ళు మనం కలిగి ఉంటేనే చక్కగా చూడగలుగుతాం. అవును అంటారా కాదంటారా? ఒక కన్ను మూసేయండి, మూసేయండి, ఒక కన్ను మూసేయండి, చూడగలుగుతారా? ఏ కన్ను ఏ కన్ను అయితే మీరు చూ మూసేశారో, ఎడంవైపు మీరు ఎడంవైపు మీరు మూసేశారనుకోండి, ఎడమవైపు ఉన్నటువంటి భాగం మీకు అంటే ఒక కన్నుని మీరు మూసేసినట్లే. ప్రార్థన చేస్తూ వాక్యం చదవకపోయినా, వాక్యం చదువుతూ ప్రార్థన లేకపోయినా మీకు ఒక కన్ను ఎగిరిపోయినట్లే. స్పష్టత లేదు మీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో. స్పష్టత లేనటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనం ఏముంది? ఒక కాలు ఎక్కడేస్తే మరొక కాలు ఇంకెక్కడో వేస్తూ ఉంటావు. అది ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అని అనిపించుకోదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రతి కాలంలో ఆది మొదలుకొని ఈ క్షణము దాకా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలా మట్టుకు ప్రార్థన చేసేటటువంటి వారి యొక్క వారి యొక్క ప్రార్థనలు వారి యొక్క ప్రార్థనలు ప్రార్థనలు మన సంఘంలో కూడా ప్రార్థనలు ఏ రీతిగా ఉంటాయో తెలుసా? ప్రార్థనలు ఏ రీతిగా ఉంటాయో తెలుసా? శరీరం చేసేటటువంటి ప్రార్థన ఒకటైతే, మనసు చేసేటటువంటి ప్రార్థన ఒకటి హృదయపూర్వకంగా. మరొకటి ఏంటంటే గన ఆత్మలో చేసేటటువంటి ప్రార్థన మరొకటి. శరీరం ప్రార్థన చేస్తుంది, చెప్పినది ఒకటైతే ఇంకోటి వెతుక్కుంటావు, ఇంకోటి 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 చేసుకుంటావు. చెప్పిన దాని గురించి ప్రార్థన అంటే ఆ ప్రార్థన ఏ ప్రార్థన చేస్తుంది? శరీరం ప్రార్థన చేస్తుంది. మీకు అర్థమవడానికి చెప్తున్నా నేను, మీకు అర్థమవడానికి చెప్తున్నాను. ప్రార్థన అనేటటువంటిది ఎవరి దగ్గరుండి నువ్వు చేస్తున్నావు?
ప్రార్థన ఎవరి ముందరని పెట్టుకొని నువ్వు చేస్తున్నావు? యేసయ్యని ముందు పెట్టుకొని నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన. ఇందాక నేను చెప్పాను, నేను జగన్ అని. వాస్తవానికి కాదు, నేను జగన్ అనుకోండి. నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడవలసినటువంటి విషయాలు మాట్లాడకుండా వేరు వేరు మాటలు మీరు మాట్లాడుకుంటూ ఉంటే గన, ఏదేదో ఈ సందర్భం లేని మాటలు మీరు మాట్లాడుతుంటే జగన్ అయినటువంటి నేను వింటానా? వింటానా? మీరు చేసే ప్రార్థనలు కూడా అదే, మీరు చేసేటటువంటి ప్రార్థనలు కూడా అదే. దేవుణ్ణి ముందర పెట్టుకొని మనము ఆయనకి చెప్పవలసినటువంటి విషయాలు చెప్పకుండా నీ సొంత విషయాలను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే గన దేవుడు వినడు. ఒకటి. రెండవది, దేవుని దగ్గరికి నువ్వు వచ్చిన తర్వాత, దేవుని దగ్గరికి నువ్వు వచ్చిన తర్వాత ఆయనను దృష్టిలో పెట్టుకొని దానియేలు గారు కూడా ప్రార్థన చేస్తూ వచ్చినాడు. రోజుకి ఎన్ని పర్యాలు ప్రార్థన చేస్తూ వచ్చాడు? మూడు పర్యాయాలు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆయన దృష్టి అంతా ఎటువైపు ఉంది? ఎటువైపు ఉంది? యెరూషలేమనగా ఉన్నతమైనటువంటి స్థలము, పైన ఉన్నటువంటి ప్రదేశము ఏదది? పరలోకము. హల్లెలూయా. పైన ఉన్నటువంటి ప్రదేశం ఏది? పరలోకం వైపు దానియేలు గారు ఏం చేస్తున్నారో తెలుసా? ఆయన దృష్టి అంతా ఆ పరలోకం వైపు. పరలోకంలో ఎవరు ఉంటారు? ప్రశాంత్ ఉంటాడా? ఎవరుంటారు అక్కడ? యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన సింహాసనాసీనుడై ఉంటాడు. హల్లెలూయా. అతి పరిశుద్ధ స్థలంలో ఆయన సింహాసనాసీనుడిగా ఆయన ఉంటాడు. ఆయన హల్లెలూయా. ఏం చేస్తుంటాడు ఆయన? ఎప్పుడు కూడా ఆయన మహిమపరచబడుతూనే ఉంటాడు. హల్లెలూయా. ఏం చేస్తుంటాడు యేసుక్రీస్తు ప్రభువారు అంటే కన్నా ఎప్పుడు కూడా ఆయన ఘనపరచబడుతూనే ఉంటాడు. హల్లెలూయా. ఆ మహిమపరచబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు చూస్తూ దానియేలు గారు ఏం చేస్తాడో తెలుసా? ముమ్మారు ప్రార్థన చేస్తుండెను. హల్లెలూయా. ఎన్ని పర్యాయాలు? హల్లెలూయా. ఈనాడు మీరు ఎన్ని పర్యాయాలు ప్రార్థన చేస్తున్నారు?
మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ ప్రార్థన, మీ యొక్క దృష్టి, శరీరం గురించి మాట్లాడుతున్నా, మీ దృష్టి ప్రార్థన చేసేటప్పుడు మీ కనుదృష్టి దేని వైపు ఉంది? మీరు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలోనే మీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి? అర్థమవుతుందా? మీరు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, దేవుని యొక్క ఆలయంలోనే ఉన్నారు, దేవుని సన్నిధానంలో ఉన్నామని అనుకుంటున్నారు మీరు. అయితే మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ ఆలోచనలన్నీ ఎక్కడ ఉన్నాయి? చేస్తున్నటువంటి దేవుని వైపు ఉందా? లేకపోతే మీ యొక్క పనుల భారము కానీ, మీకున్నటువంటి పరిస్థితులు కానీ, లేకపోతే నువ్వు చేయవలసినటువంటి కార్యాల వైపు మీ యొక్క ఆలోచనలు పరిగెడుతున్నాయా? ఇటువంటి అనుభవం మీకు లేదా? అనుభవం ఉందా? ప్రార్థన మట్టుకే మీరు చేస్తున్నారు. అనగా శరీరం ఇక్కడ ఉంది కానీ మనసు ఇక్కడ. అటువంటి ప్రార్థన దేవుడు వింటాడా? అటువంటి ప్రార్థన దేవుడు వింటాడా? ఎందుకు వినడు? శరీరం ఎక్కడుంది, మనసు మరెక్కడో ఉంది. దేని గురించో ఆలోచిస్తుంది. ప్రార్థన చేస్తుంది, ప్రార్థనే మొరపెడుతుంది దేవుని కొరకే, దేవుని దేవునికే. అయితే శరీరం మట్టికే శరీరం మట్టికే పనిచేస్తుంది, మనస్సు ఆత్మ ఈ స్థలంలో లేదు. మీకు ఇటువంటి అనుభవాలు లేవా? అందరికీ ఉన్నాయి, అందరికీ. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? స్తుతించండి, దేవుని ఆరాధించండి అని అంటూ ఉంటాం సేవకులుగా. మీరేం చేస్తారో తెలుసా? మీరేం చేస్తారు చెప్పనా? మౌనంగా ఉంటారు, నోరు తెరవరు. ఇంకోటి ఇంకోటి ఏదో ఆలోచి ఇక్కడొచ్చి ఏం చేస్తుంటారో తెలుసా? ప్రార్థన అయిపోయిన తర్వాత మనం ఎటెళ్ళాలి, రేపు పొద్దునేకి ఏం చేయాలి, ఈ ప్లాన్లన్నీ ఎక్కడేస్తా ఉంటాము? ప్రార్థన చేసేటప్పుడే వేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా. మందిరంలోకే, మందిరంలోనే వాస్తవం. మందిరంలోకి వచ్చేది నువ్వెందుకు? దేవుణ్ణి ఆరాధించడానికే కదా, దేవుణ్ణి ఆరాధించడానికే కదా, మరొక కార్యం ఏం లేదు కదా. అయితే వచ్చినటువంటి నీవు ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఈ శరీరానికి సంబంధించినటువంటి ఆలోచనలు, నీ రేపటి దినమో ఆ తర్వాత గంట గురించో, నీ వ్యాపారం గురించో, నీ ఉద్యోగం గురించో, నీ సంపాదన గురించో, నీ పంట గురించో, నీ వ్యాపారం గురించో, వాటి గురించి నువ్వు ఆలోచనలు వేస్తుండే. ఎలాగా ఈ యొక్క అమ్ముడు పోవాలి, ఏ రీతిగా నేను ఉద్యోగం చేయాలి, ఏ రీతిగా ఆ స్థలంలోకి వెళ్ళాలి, ఎలా నేను బస్సుని క్యాచ్ చేయాలి, ఇటువంటి ఆలోచనలని నువ్వు వేసే ఉంటారు. ప్రార్థనలో ఇది శరీరం చేసేటటువంటి ప్రార్థన, శరీరం పనిచేసే కార్యాలు ఇవన్నీ కూడా. ఆత్మ పని చేయడం లేదు అంటే గన నీలో దేవుని యొక్క ఆత్మ లేదు. నీలో దేవుని యొక్క ఆత్మ, దేవుని ఆత్మ లేనివాడు ఎవరంటున్నారు? ఆయన ఇచ్చినటువంటి ఆయనే అంటున్నాడు. ఇచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి అంటున్నాడు. ఏమంటున్నాడు? నీలో ఆత్మ లేదా నోవహన్న? నీలో ఆత్మ లేదా? నీలో ఆత్మ లేకపోతే లేకపోతే నీవు నా వాడివి కాదు, నువ్వు మరొక్కడి వాడివి. నీవు మరొక్కడు వాడివి. ఎవరు మరొక్కడు? దెయ్యం, సాతానుడు వాడు. దేవుని ఆత్మ లేకుండా నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా నీలో దేవుని ఆత్మ పని చేయలేదంటే కన్నా దురాత్మ పట్టి నువ్వు పీడింపబడుతున్నావు. దురాత్మ పట్టి నువ్వు జీవిస్తున్నావు. సాతానుడు వాడు, వానికి అవకాశం ఇచ్చినావు గనుకనే వాడు నిన్ను వాడుకుంటున్నాడు. నువ్వు ఎక్కడెక్కడున్నా వాడు అక్కడికి ఎక్కడికి తిప్పుతూ ఉంటాడు. మనస్సును, ఆలోచనలు అంతా తిప్పేస్తుంటాడు. మనిషి ఇక్కడే ఉంటాడు, మనిషి ఇక్కడ, మనసు మరొక్క దగ్గర. మనిషి ఇక్కడే, మనసు ఇంకో దగ్గర ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు చేసేటటువంటి ప్రార్థన, నువ్వు చేసేటటువంటి ప్రార్థన నీ ముందర దేవుడున్నాడని, యేసుక్రీస్తు ప్రభువున్నారని నువ్వు భయభక్తులతో చేయాలి. హల్లెలూయా. ఇది రెండవది. మూడవ కార్యం, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ప్రార్థన ఎప్పుడెప్పుడు చేస్తావు అని అంటే గన సంఘములోకి వచ్చినప్పుడు, సంఘంలోకి వచ్చినప్పుడు లేక మీ గృహానికి సేవకుడు వచ్చి దర్శించినప్పుడు మీరు సేవకుడు మీ గృహానికి వచ్చి దర్శించినప్పుడు మీరేం చేస్తారు? అప్పుడు భక్తి వస్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన అనేటటువంటిది ఎంత ప్రాముఖ్యమో ఆది మొదలుకొని ఈ యొక్క వాక్కు అయ్యున్నటువంటి యెహోవా దేవుని యొక్క కాలం మొదలుకొని క్రీ తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారు మొదలుకొని పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నటువంటి కాలంలో కూడా ప్రార్థన ఉంది, ప్రార్థన ఉంది, ప్రార్థన ఉంది. ఇటువంటి ఆల్ నైట్ ప్రేయర్లు మనము కల్పించుకున్నది కాదు. యెహోవా దేవుని కాలంలో ఉంది, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి యొక్క కాలంలో ఉంది, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపాకాలంలో కూడా ఇది ఉంది. హల్లెలూయా. ఎవరు చేశారు యెహోవా దేవుని కాలంలో? మోషే గారు చేయలేదా? ఏలియా గారు చేయలేదా? ఎటువంటి ప్రార్థనలు చేశారు వాళ్ళు? వారు ప్రార్థనలోకి వెళ్ళిన తరువాత వారు ఈ భూమి మీద ఉన్నామని మైమరచిపోయి వారు చేసేటటువంటి ప్రార్థనలో మరొక లోకంలోనికి వెళ్ళినంత వరకు కూడా అది దేవుడు వారి మధ్యన ఉన్నారని, దేవుడు వారి ఎదుట ఉన్నాడని వారు చేసేటటువంటి ప్రార్థనలో దేవుడు ఆ మోషే గారు, దేవుడు ఆ ఏలియా గారు, వాళ్ళ ఇరువురు కూడా ప్రార్థనలో మమేకమై ఏకమై వారు కలిసి చేసిన దానిని బట్టి రోజులు గడిచిపోతున్నాయి, గంటలు తరిగిపోతున్నాయి, ఎన్నో తన యొక్క నిమిషాలు తొలగిపోతున్నాయి. అయినను కూడా వారి ప్రార్థనలో నుండి వాళ్ళు బయటికి ఎందుకు? ప్రార్థనలో ఎవరున్నారు? ఎవరిని చూసుకుంటున్నారు? ఎవరితో ఐక్యపరచబడ్డారు? యేసు క్రీస్తు ప్రభుల వారైనటువంటి దేవునితో వారు కలిసిపోయినారు. అంటే ఎంత ప్రేమ, ఎంత బాంధవ్యం వారి ఇద్దరి మధ్యన కలిగిపోయిందో చూడండి. హల్లెలూయా. అటువంటి యొక్క బంధం నువ్వు చేస్తున్న ప్రార్థనలో ఉందా? ఉందా? నీ యొక్క గత జీవితంలో మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా నీవు నేను చేసినటువంటి ప్రార్థనలో అంత ఐక్యత, అంత మమేకమై ఏకమై చేసినటువంటి ఒక్క క్షణమైనా ఉందా? ఉందా? ఒకసారి మీ హృదయాన్ని పరీక్షించుకోండి, ప్రశ్నించుకోండి. మీరు ప్రార్థన అంటే ఈడొచ్చి గందరగోళంగా గట్టి గట్టిగా అరిసేయడం చేయడం దీర్ఘ ప్రార్థనలు కాదు, కాదు, ఎటువంటి ప్రార్థనలు కాదు. నా ప్రా నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మోషే గారు చేసినటువంటి ప్రార్థన సీనాయి పర్వతం మీద నువ్వు చేయగలవా?